హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో మనం DSC syllabus అయితే డిస్కస్ చేద్దాం. సో రీసెంట్గానే DSC syllabus అయితే వెబ్సైట్లో అప్లోడ్ చేశారండి. సో ప్రతి ఒక్కరి దగ్గర సిలబస్ కాపీ అయితే ఉండాలి. సో ప్రతి ఒక్కరూ ఈ సిలబస్ కాపీ అనేది జిరాక్స్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకున్నప్పుడే మన ప్రిపరేషన్ అనేది బాగా చేసుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే ఏ ఏ టాపిక్స్ మనం చదివాము, ఏ ఏ టాపిక్స్ చదవాలి, అసలు సిలబస్లో ఏ టాపిక్స్ ఉన్నాయి, ఇవన్నీ మనకు తెలియాలంటే సిలబస్ కాపీ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనకి సిలబస్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. 2023-24 academic year syllabus third class నుంచి 10th class వరకు చదవాలని. సో 2023-24లో థర్డ్ నుంచి నైన్త్ వరకు న్యూ సిలబస్ ఉందండి. 10th అనేది ఓల్డ్ సిలబసే ఉంది. సో మనం ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. 10th class ఓల్డే చదవాలి, న్యూ అయితే చదవాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ థర్డ్ నుంచి నైన్త్ క్లాస్ వరకు న్యూ సిలబస్ చదవాలి. సో ఇప్పటి వరకు చాలామంది 10th old చదవాలా న్యూ చదవాలా అనేది డౌట్ ఉండేది. సో దీంతో మనకు ఆ డౌట్ అనేది క్లియర్ అయిందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము SGT Telugu syllabus అయితే డిస్కస్ చేద్దాము. సో కొన్ని టాపిక్స్ డిఎస్సిలో సిలబస్లో మెన్షన్ చేయకపోయినా కూడా ప్రీవియస్ డిఎస్సిలో రావడం జరిగింది. ఆ టాపిక్స్ ఏవి, అవి ఏ సబ్జెక్టు, ఆ క్వశ్చన్స్ కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తానండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఈ విధంగా మీరు క్లియర్గా తెలుసుకున్నప్పుడు మాత్రమే మీ ప్రిపరేషన్ బాగా చేయడానికి, నెక్స్ట్ మార్క్స్ స్కోర్ చేయడానికి, ఎక్కడ మార్క్స్ పోకుండా చూసుకోవడానికి వీలవుతుంది. సో నేను ప్రీవియస్ పేపర్స్ కొన్ని రెఫర్ చేసి ఏ టాపిక్స్ అయితే మెన్షన్ చేయకపోయినా ఇచ్చారో ఆ టాపిక్స్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, SGT వాళ్ళకి DSC 80 మార్క్స్కి ఉంటుంది. 80 మార్క్స్ అంటే 160 bits, each bit half mark అండి. సో 160 bits 80 marks. Syllabus ఏమిటి అంటే GK and current affairs 8 మార్క్స్కి ఉంటుంది. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు అనేటువంటి సబ్జెక్టు 4 మార్క్స్కి ఉంటుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ 8 మార్క్స్కి ఉంటుందండి. Next content plus methodology, content మెథడాలజీది 60 మార్క్స్కి, అంటే 40 marks content, 20 marks methodology. So ఈ సిలబస్ ఏ సబ్జెక్ట్ ఎన్ని మార్క్స్ అనేసి మనకు ఆల్రెడీ ఐడియా ఉంది. సో ఇప్పుడు కరెంట్ అఫైర్స్ 8 మార్క్స్కి అంటే 16 బిట్స్ వస్తాయి. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది 8 బిట్స్ అయితే వస్తాయండి, 4 marks. Next psychology 8 marks అంటే 16 బిట్స్ వస్తాయి. Next content plus methodology 120 bits వస్తాయి.
సో జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఏమేమి చదవాలనేది నేను ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. Next one perspectives in education, ఇది 4 మార్క్స్కి ఉంటుందండి. దీనికి సంబంధించి ఏ ఏ బుక్స్ చదవాలి అని చాలామందికి డౌట్ అయితే ఉంది. సో ఏ ఏ బుక్స్ చదవాలి అంటే వర్తమాన భారతదేశంలో విద్య, నెక్స్ట్ సమ్మిళిత విద్య, ఇవి డిఎడ్లో ఉన్నాయండి. ఈ బుక్స్తో పాటు తెలుగు అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి విద్యా దృక్పథాలు అనే బుక్ తీసుకొని చదివితే సో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. మీరు ఏ బుక్ తీసుకున్నా కూడా ఇక్కడ ఈ టాపిక్స్ ఉన్నాయి కదా, ఈ టాపిక్స్ మన డిఎడ్ టెక్స్ట్ బుక్లో ఎక్కడెక్కడ ఉన్నాయో సెర్చ్ చేసి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా చదవాలండి. ఎందుకంటే మనకి మెయిన్గా తీసుకునేది మన డిఎడ్ బుక్సే కాబట్టి. సో డిఎడ్ బుక్స్లో ఈ టాపిక్స్ ఎక్కడ ఉన్నాయో వెతికి అవన్నీ కూడా మీరు క్లారిటీగా చదువుకోవాలి. First one history of education. ఇందులో మనం చదవాల్సింది తొలివేద కాలంలో విద్య ఏ విధంగా ఉండేది, నెక్స్ట్ మలివేద కాలము, నెక్స్ట్ మధ్యయుగంలో విద్య. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏమిటి అంటే ప్రీ ఇండిపెండెంట్ ఎరా, స్వాతంత్రానికి ముందు ఉన్నటువంటి కమిటీలు. ఆ కమిటీస్ ఏవేవి అంటే Woods dispatch, next Hunter commission, Hartog committee, Sargent committee. Next post independent era, స్వాతంత్రం తర్వాత వచ్చినటువంటి కమిటీలు Mudaliar commission, Kothari commission, Ishwarbhai Patel committee, NPE 1986, POA 1992. So ఇక్కడ ఏవైతే మెన్షన్ చేసినారో కమిటీలు, కమిషన్లు అవి మాత్రమే చదవండి. అనవసరంగా వేరేవి చదవడం వల్ల ఈ కమిషన్లు అనేవి ఒకదానికొకటి లింకప్ అయి ఉంటాయి, కొన్ని మనం గుర్తుపెట్టుకోవడానికి కూడా కష్టమవుతుంది. సో అందుకనేసే ఇక్కడ ఏవైతే కమిటీలు ఇచ్చారో అవి మాత్రమే మీరు చదవాలి. Next one teacher empowerment. ఇందులో టీచర్స్కి ఇచ్చేటువంటి ట్రైనింగ్స్ గురించి ఉంటుందండి. నెక్స్ట్ ఏ ఏ రికార్డులు, రిజిస్టర్లు స్కూల్లో మెయింటైన్ చేయాలి, వీటికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఇందులో వస్తాయి. Next educational concerns in contemporary India. ఇందులో డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్, ప్రజాస్వామ్యము మరియు విద్య, equality, equity, quality in education, quality of education opportunities. So ఇక్కడ ఉన్నటువంటి టాపిక్స్ అన్నీ కూడా మనం చదవాల్సి ఉంటుందండి. సాక్షర్ భారత్ మిషన్ అనేది, నెక్స్ట్ జెండర్ ఈక్వాలిటీ, నెక్స్ట్ వయోజన విద్య, విలువల విద్య, హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషను, సమ్మిళిత విద్య.
Next liberalisation, privatisation, globalisation. Next very very important topics ఇక్కడ ఇచ్చినటువంటి ఈ ప్రాజెక్ట్స్ అండి. APEP, DIPEP, Sarva Shiksha Abhiyan, next national programme for education of girls at elementary level. ఈ నెబ్జల్కి సంబంధించి ప్రీవియస్గా చాలా అయితే చాలా బిట్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ అంటే RMSA, next Rashtriya Avishkar Abhiyan RAA, next KGBVs, model schools, వీటన్నింటి గురించి మనం చదవాలి. నెక్స్ట్ వీటితో పాటు mid day meals, free books, scholarships, awards, welfare hostels, next ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి కూడా ఎంత అమౌంట్ పే చేస్తుంది గవర్నమెంట్ అనేది కూడా మనం చదవాల్సి ఉంటుంది. Next current trends in education. ఇక్కడ మనకి ఏ ఏ బిట్స్ అడుగుతారు అంటే ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏవైనా పథకాలు అమలు చేసి ఉన్నట్లయితే ఆ పథకాలకు సంబంధించిన అంశాలు, ఆ పథకాలకు ఎవరెవరు అర్హులు, అటువంటి క్వశ్చన్స్ ఈ అంశం కింద రావడం జరుగుతుంది. Next one acts and rights. ఇందులో RTE act 2009, right to information act 2005 సమాచార హక్కు చట్టం అండి. నెక్స్ట్ చైల్డ్ రైట్స్ బాలల హక్కులు, హ్యూమన్ రైట్స్ మానవ హక్కులు, ఇవి యాక్ట్స్ అండ్ రైట్స్లో చదవాలి. నెక్స్ట్ NCF 2005 గురించి చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ NEP 2020 దీని గురించి, ఈ పాలసీ గురించి కూడా మనం చదవాలి. సో ఇది టోటల్గా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన syllabus. Next psychology. So సైకాలజీలో టెట్కి అయితే సైకాలజీ మరియు పెడగాగి ఉంటుందండి. బట్ డిఎస్సిలో అయితే పెడగాగి అనేది ఉండదు, ఓన్లీ సైకాలజీ ఉంటుంది. ఇందులో ఈ 4 చాప్టర్స్ ఉంటాయి. అవి development of child, next individual differences, learning, personality. ఈ 4 చాప్టర్స్ ప్రతి చాప్టర్లో మనకు తెలుసు ఏ ఏ అంశాలు ఉంటాయనేసి. సో అవన్నీ కూడా మనం చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ తెలుగు. తెలుగుకు సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చదవాలి. Next difficulty level up to 10th అన్నారు. సో మనం థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు కంపల్సరీగా చదవాలండి. అందులో ఏ ఏ అంశాలు చదవాలి అంటే కవి పరిచయాలు, పాత్రలు, నెక్స్ట్ ఇతివృత్తాలు, సందర్భాలు, నేపథ్యాలు, విద్యా ప్రమాణాలు. సో ఒక లెసన్ తీసుకున్నట్లయితే అందులో కవి పరిచయం ఉంటుంది, అందులో ఉన్నటువంటి పాత్రలు, నెక్స్ట్ దాని యొక్క పాఠ్యభాగం యొక్క ఇతివృత్తము, అది ఏ సందర్భము, నెక్స్ట్ దానికి సంబంధించిన నేపథ్యము, నెక్స్ట్ విద్యా ప్రమాణాలు. ఈ అంశాలు కూడా ప్రతి లెసన్కి ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మనం చదవాలి. నెక్స్ట్ పదజాలం.
పదజాలం అంటే అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, వ్యుత్పత్తార్థాలు, జాతీయాలు, సామెతలు, సామెతలను గుర్తించడము, వాటి యొక్క వివరణ, నెక్స్ట్ పొడుపు కథలు. ఈ అంశాలు పదజాలం కిందకు వస్తాయి. నెక్స్ట్ వన్ భాషాంశాలు. ఇందులో విభక్తి ప్రత్యయాలు, ఔపవిభక్తికాలు వస్తాయి. పారిభాషిక పదాలు అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఈ అంశాలకు సంబంధించిన డెఫినేషన్స్ అయితే మనకు తెలిసి ఉండాలి. ధృత ప్రకృతికాలు, కళలు, ఆమ్రేడితము, సంధి, వచనాలు, కాలాలు, లింగాలు, సమాసము, ఆగమం, ఆదేశం, బహుళం. సో ఈ అంశాలకు సంబంధించిన ఐడియా అయితే మనకి ఉండాలి. నెక్స్ట్ సందులు. సందులలో తెలుగు సందులకు సంబంధించి అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి, ఎడాగామ సంధి, సరళాదేశ సంధి, ఆమ్రేడిత సంధి మరియు ద్విరుక్త టకార సంధి, గసడవాదేశ సంధులు చదవాలి. సంస్కృత సంధులు సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, యనాదేశ సంధి, వృద్ధి సంధులు చదవాలి. నెక్స్ట్ సమాసాలకు సంబంధించి ద్వంద్వ సమాసము, ద్విగు సమాసము, తత్పురుష సమాసాలు అన్నీ కూడా చదవాలండి. అంటే ప్రథమ తత్పురుష సమాసం, ద్వితీయ తత్పురుష సమాసం ఇవన్నీ కూడా. నెక్స్ట్ వీటితో పాటు ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. సో కర్మధారయ సమాసాలు కూడా మనం చదవాల్సి ఉంటుంది. వీటి నుంచి కూడా మనకు బిట్స్ అయితే వస్తాయి. సో ఆల్మోస్ట్ మీకు పాసిబుల్ అయినంత వరకు సమాసాలు అన్నీ కూడా చూసుకోండి. నెక్స్ట్ ఛందస్సు. ఛందస్సు అంటే ఇందులో గణ విభజన చేయడం, గణాల గుర్తింపుకు సంబంధించి మనకు క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ అలంకారాలు. అలంకారాలలో ఇక్కడ ఇచ్చినటువంటి అలంకారాలతో పాటు ఎక్స్ట్రా కూడా మనం చదవాల్సి ఉంటుంది. ఇక్కడ శబ్దాలంకారాలకు సంబంధించి ఓన్లీ వృత్యానుప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారము, అంత్యానుప్రాస అలంకారం మాత్రమే ఇచ్చారు. వీటితో పాటు యమకాలంకారము, ముక్తపదగ్రస్తము ఇవి కూడా మనం చదవాలి. నెక్స్ట్ అర్థ అలంకారాలకు సంబంధించి ఉపమాలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం, అతిశయోక్తి అలంకారం మాత్రమే ఇచ్చారండి. సో వీటితో పాటు కొన్ని ఇంపార్టెంట్ అలంకారాలు ఉన్నాయి. అవి ఏవి అంటే స్వభావోక్తి అలంకారము, రూపక అలంకారము. సో ఈ అలంకారాలు కానీ సమాసాలు కానీ ఒకసారి చూసుకుంటే మనము ఎక్కువ రోజులు గుర్తుంచుకుంటాం కాబట్టి ఆల్మోస్ట్ వీలైనంత వరకు మ్యాక్సిమం అన్నీ కూడా చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఇచ్చినటువంటి అలంకారాలే చదివామనుకోండి, నెక్స్ట్ రూపక అలంకారం గురించి కానీ అప్పుడు బిట్ వచ్చినప్పుడు మనం ఆన్సర్ చేయకపోతే మనమే లాస్ అవుతాము.
సో అందుకనేసి ఈజీ టాపిక్స్లో మార్క్స్ పోకుండా చూసుకోవాలి. సో ఇందులో అలంకారాలను గుర్తించడము, వాటి యొక్క లక్షణాలకు సంబంధించిన అంశాలన్నీ కూడా మనం చదవాలి. ఆ టాపిక్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే మనకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ వాక్యాలు. ఇందులో ఆశ్చర్యార్థక వాక్యాలు, విద్యార్థక, నిషేధార్థక, అనుమత్యార్థక వాక్యం, నెక్స్ట్ సామర్థ్యార్థక వాక్యాలు, సందేహార్థక వాక్యం, ఆశీరార్థక వాక్యాలు, ప్రార్థనార్థక వాక్యాలు, ప్రశ్నార్థకం, హేత్వార్థకము, కర్తరి కర్మని వాక్యాలు. సో ఇవన్నీ కూడా ఒకసారి చూసుకున్నట్లయితే పేరు కొన్ని అయితే పేర్లలోనే మనకు ఆన్సర్ తెలిసిపోతుందండి. ఇక్కడ సామర్థ్యం అంటే ఒక వ్యక్తి సామర్థ్యానికి సంబంధించిన వాక్యము, ఆశ్చర్యానికి సంబంధించిన వాక్యాలు ఆశ్చర్యార్థక వాక్యాలు. ఇవి పెద్ద కష్టమైతే కాదు. సో ఇది తెలుగుకు సంబంధించి గ్రామర్ పార్ట్. నెక్స్ట్ తెలుగు బోధనా పద్ధతులు, మెథడాలజీకి సంబంధించి తెలుగు భాష బోధనా ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు చదవాలి. భాషా సమాజం, సాహిత్య ప్రక్రియలు, మాతృభాష స్వభావము, నిర్మాణం, ప్రాధాన్యత, భాషోత్పత్తి వాదాలు, ధ్వని అర్థ విపరిణామాలు. నెక్స్ట్ పాఠ్యపుస్తకాలు, బోధనా శాస్త్రంపై అవగాహన, భాషా సామర్థ్యాలు, విద్యా ప్రమాణాలు, బోధనా పద్ధతులు, ప్రణాళిక రచన, బోధనా సామాగ్రి, ఆంధ్రప్రదేశ్లో భాషాభివృద్ధి కార్యక్రమాలు, భాషా మూల్యాంకనం. ఈ 10 చాప్టర్స్ మనం తెలుగు మెథడాలజీలో చదవాలి. Friends, next English subject. English కూడా థర్డ్ నుంచి 10th వరకు చదవాలండి. థర్డ్ నుంచి 8th class వరకు అని మెన్షన్ చేసి difficulty level up to 10th అన్నారు. సో ఇందులో ఏం చదవాలి అంటే పొయెట్స్, ఎస్సేయిస్టు, నావలిస్టులు, dramatists and their works. So ఆథర్స్కి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మనం చదవాలి. నెక్స్ట్ రైటింగ్ ఆఫ్ డిస్కోర్స్. ఇందులో story writing, essay writing, letter writing, editorial writing, précis writing, note making, autobiography and biography అనేవి ఉంటాయి. Next pronunciation, sounds, use of dictionary. Next parts of speech మనందరికీ తెలుసు. ఇందులో nouns, pronoun, verb, adverb, adjective, conjunction, interjection ఇవన్నీ కూడా చదవాలి. Next tenses, present tense, past tense, future tense. Next అందులో ఉన్నటువంటి టైప్స్ కూడా మనం చదవాల్సి ఉంటుంది. Next types of sentences. ఈ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్లో సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ వస్తుంది. Next declarative sentences, imperative sentences, interrogative sentences, exclamatory sentences కూడా వస్తాయి. నెక్స్ట్ ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్. మనకి ఇచ్చినది ఈ 7 టాపిక్స్ అయినప్పటికీ కూడా 2018 డిఎస్సిలో కూడా సేమ్ ఇవే టాపిక్సే ఉన్నాయండి. కానీ ఒకసారి ఆ పేపర్స్ మీరు గమనించినట్లయితే అందులో యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ కూడా ఉంది. నెక్స్ట్ డైరెక్ట్, ఇండైరెక్ట్ స్పీచ్ నుంచి కూడా బిట్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నుంచి కూడా మనకి బిట్స్ అయితే రావడం జరిగింది. సో మీరు వీటితో పాటు active voice, passive voice, direct, indirect speech, degrees of comparison కూడా చదవాలి. ఆ బిట్స్ వచ్చాయా లేదా అనేది చాలామంది మరి డౌట్ పడతారు కాబట్టి ఆ బిట్స్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. నెంబర్ 95 చూద్దాం. Cuttack is the biggest town in Orissa. ఇది 2018 డిఎస్సిలో వచ్చినటువంటి బిట్ అండి. సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్కి సంబంధించినది. Choose the negative sentence without changing the name అన్నారు. సో ఈ బిట్ అయితే degrees of comparison. So 2018 DS, present DSC యొక్క సిలబస్ సేమ్ అండి. సో అప్పుడు కూడా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ మెన్షన్ చేయలేదు, కానీ బిట్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ కూడా 95 క్వశ్చన్ చూద్దాం. The teacher was not injured. This sentence is. ఇక్కడ యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్కి సంబంధించి బిట్ అయితే రావడం జరిగిందండి. Next one, he found that he dash by the shopkeeper the day before. Choose the correct tense form that fits the blank. ఇక్కడ మనకి టెన్స్ అని మెన్షన్ చేసినప్పటికీ కూడా ఇది ఇండైరెక్ట్ స్పీచ్ కింద కూడా వస్తుంది. సో మనకి గ్రామర్ పరంగా పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఆన్సర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో వీటితో పాటు మీరు active voice, passive voice, direct, indirect speech, degrees of comparison కూడా చదువుకుంటే ఇటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఆన్సర్ చేయడానికి మీకు అవి యూజ్ అవుతాయి. నెక్స్ట్ మెథడాలజీకి సంబంధించి aspects of English, objectives of teaching English, development of language skills LSRW గురించి చదవాలి. నెక్స్ట్ అప్రోచెస్, మెథడ్స్, టెక్నిక్స్ గురించి చదవాలండి. Next teaching of structures and vocabulary items. Next TLM, lesson planning, curriculum and text books, evaluation. ఈ టాపిక్స్ అయితే అన్నిటికీ కామనే. మెథడ్స్కి సంబంధించి ఈ 10 టాపిక్స్ కూడా మనం చదవాలి. ఫ్రెండ్స్, మ్యాథ్స్ సబ్జెక్ట్కి సంబంధించి థర్డ్ నుంచి ఎయిత్ వరకు all problems, text book problems practice చేయాలి. నెక్స్ట్ థర్డ్ నుంచి ఎయిత్ వరకు ఏ ఏ చాప్టర్స్ అయితే ఉంటాయో వాటికి లింక్గా అంటే లింకప్ ఉన్నటువంటి నైన్త్, టెన్త్లోని చాప్టర్స్ కూడా చదవాలండి. సో టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ మెయిన్గా మనం ప్రాక్టీస్ చేయాలి.
డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాబ్లము సేమ్ అవే నెంబర్స్ వస్తాయని చెప్పలేము, కానీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఆ టైప్సే మనకు డిఎస్సిలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే టెక్స్ట్ బుక్ని బాగా ప్రాక్టీస్ చేసి ఉంటారో అటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మ్యాథ్స్కి సంబంధించి మీరు ఆన్సర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇందులో ఫస్ట్ చాప్టరు నెంబర్స్, సంఖ్యలు. ఇందులో 4 ఆపరేషన్స్ అయితే చదవాలండి. Addition, subtraction, multiplication, division. Next systems, Hindu Arabic system, next British system, next place value, face value, next whole numbers, prime numbers, composite numbers, odd numbers, even numbers ఇవన్నీ కూడా చదవాలి. Next LCM, GCD, next rational numbers operations, వాటికి సంబంధించినటువంటి ఆపరేషన్స్, నెక్స్ట్ క్యూబ్, క్యూబ్ రూట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, స్క్వేరు, స్క్వేర్ రూట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, డెసిమల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ నెంబర్ సిస్టంలో మనకి వస్తాయి. నెక్స్ట్ అర్థమెటిక్, ఇందులో బాడ్మాస్ రూల్ వస్తుందండి. నెక్స్ట్ రేషియోస్, నిష్పత్తులు, అనుపాతాలకు సంబంధించిన క్వశ్చన్స్, నెక్స్ట్ లాభ నష్టాలు, డిస్కౌంట్స్, వ్యాట్, అమ్మకపు విలువకు సంబంధించినటువంటి problems, simple interest, compound interest వాటికి సంబంధించినటువంటి టాపిక్స్ ఇవన్నీ కూడా అర్థమెటిక్లో ఉంటాయి. సో అన్ని టాపిక్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. Next geometry. ఈ జామెట్రీలో ఎక్కువగా థియరీ పార్ట్ ఉంటుందండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మ్యాథ్స్ అంటే ఓన్లీ ప్రాబ్లమ్స్ ఇవ్వడం లేదు ప్రజెంట్, వీటితో పాటు మనం ఈ థియరీ కూడా చదవాల్సి ఉంటుంది. ఇందులో కాన్సెప్ట్స్ ఏమి అంటే పాయింట్ అంటే బిందువు అంటే ఏమిటి, లైన్ రేఖ అంటే ఏమిటి, రేఖాఖండం అంటే ఏమిటి, కోణం, కిరణం వీటికి సంబంధించిన డెఫినేషన్స్ అయితే మనం చదవాలి. నెక్స్ట్ కోణాలు, అందులోని రకాలు, 2D figures, next triangles, triangles types, next చతుర్భుజాలు, దీర్ఘచతురస్రము, చతురస్రము, త్రిభుజాలు, చతుర్భుజాలు వీటి యొక్క ధర్మాలన్నీ కూడా మనం చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ డేటా హ్యాండ్లింగ్, దత్తాంశ నిర్వహణ. ఇందులో pictography, tally marks, bar graphs, double bar graphs, pie charts వీటి గురించి. తర్వాత వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ అయినటువంటి అర్థమెటిక్ మీన్, అంక మధ్యమము, మధ్యగతము, నెక్స్ట్ బాహులకం వీటికి సంబంధించినటువంటి అంశాలు, నెక్స్ట్ సంభావ్యత, ఈ అంశాలన్నీ కూడా మనం చదవాలి. Next algebra.
ఇందులో ఆల్జీబ్రా, బీజగణితం, ఏకపది, బహుపది, సో వీటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మెన్సురేషన్, క్షేత్ర గణితం అండి. ఇందులో మనకి పెరిమీటర్ ఆఫ్ అంటే చుట్టుకొలత, triangle, square, rectangle, rhombus, trapezium, parallelogram, circle, polygon వీటికి సంబంధించినటువంటి చుట్టుకొలతలు, వైశాల్యాలు, ఉపరితల వైశాల్యము, నెక్స్ట్ ఘనపరిమాణానికి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా ఇందులో వస్తాయి. నెక్స్ట్ క్యూబు, క్యూబాయిడ్, సిలిండరు, ఘనము, దీర్ఘఘనము, నెక్స్ట్ స్తూపం వీటికి సంబంధించి వాల్యూమ్ అంటే ఘనపరిమాణము, కెపాసిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఇందులో వస్తాయి. అంటే వీటికి సంబంధించి మీకు సూత్రాలు గుర్తున్నట్లయితే క్వశ్చన్స్ అయితే ఈజీగా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ సూత్రాలు అయితే ఎక్కువగా మీరు ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ఏముంటాయి అంటే నేచర్, స్వభావము, మ్యాథమెటిక్స్కి స్వభావము అంటే అందులో డెఫినేషన్స్ వస్తాయి. తర్వాత వివిధ శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి నిర్వచనాలు అయితే వస్తాయి. నెక్స్ట్ ఆశయాలు, విలువలు, ఉద్దేశాలు, next methods of teaching, next టీఎల్ఎంకి సంబంధించినటువంటి చాప్టర్ చదవాలి. Next curriculum, text book and instructional planning, evaluation. So అన్నిట్లో కామన్గా TLM, next curriculum, evaluation, so values అంటే లక్ష్యాలు, స్పష్టీకరణలు ఇవనేవి ట్రై మెథడ్స్లో మూడిట్లో కామన్గా ఉంటాయండి. నెక్స్ట్ సైన్స్ ఏ విధంగా చదవాలి అంటే సైన్స్ అండ్ సోషల్ రెండు అంతే అండి. థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు బిట్ పాయింట్ టు పాయింట్ చాలా క్లియర్గా చదవాలి. నెక్స్ట్ నైన్త్, 10th వీటికి సంబంధించినటువంటి రిలేటెడ్ టాపిక్స్ మాత్రమే చదవండి. మీకు ఒకవేళ టైం ఉంది, మేము ఆల్రెడీ ప్రిపేర్ అయ్యాము అన్ని చాప్టర్స్ అని అనుకుంటే అన్ని చాప్టర్స్ చదవండి. టైం లేదు, సో మేము ఇంకా నైన్త్, 10th చదవాల్సి అంటే ఫ్రెష్గా స్టార్ట్ చేసాం అన్న వాళ్ళైతే నైన్త్, 10th related topics మాత్రమే చూసుకోండి. సో ఈ విధంగా చూసుకోవడం వల్ల మీకు టైం సేవ్ అవుతుంది. నెక్స్ట్ అనవసరంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, సో వాటికి సంబంధించి చాప్టర్స్ చాలా పెద్దగా ఉంటాయి. ఫస్ట్ టైం చదివినట్లయితే మనకు ఎక్కువ టైం తీసుకుంటుంది. సో ఇటువంటి అప్పుడు మనం అన్ని చాప్టర్స్ చదవాలని పెట్టుకున్నట్లయితే టైం అయితే సరిపోదండి. సో ఇక్కడ ఇచ్చినటువంటి చాప్టర్స్ అన్నీ కూడా మీరు 9th 10th రిలేటెడ్గా ఉన్నాయా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకొని ఏ ఏ టాపిక్స్ ఉన్నాయనేది టిక్ పెట్టుకొని చదవండి. సో మీకు ఈ పీడిఎఫ్ కావాలి అనుకుంటే నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను ఆల్రెడీ. సో పీడిఎఫ్ అందరి దగ్గర ఖచ్చితంగా ఉండాలండి. సో ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ప్రిపరేషన్ ఫాస్ట్గా చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ టాపిక్స్ కూడా మిస్ కాకుండా అన్నీ కవర్ చేస్తూ మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. సో ఇది టోటల్గా ఎస్జిటి వాళ్ళకి సంబంధించినటువంటి సిలబస్ కాపీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.